యాజమాన్యం కార్మికుల మీద స్వారీ చేసే పద్ధతిలో అనేక కొత్త సర్కులర్ తీసుకొచ్చి ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీంట్లో ప్రధానంగా ఈ మధ్యకాలంలో విడుదల చేసినటువంటి సర్కులర్లో కార్మికులు 16 మస్టర్లు కానీ 20 మస్టర్లు కానీ చేయాలనేది ఒక నిబంధన. అట్లాగే ఇంతకుముందు 100 మస్టర్లు ఉంటే డిస్మిస్ చేసేది ఇప్పుడు 150 మస్టర్లకు కూడా పెంచడం కానీ, అట్లాగే ఇంక్రిమెంట్ కట్ చేయటము, అట్లా డిస్మిస్ చేయటం, సస్పెన్షన్ చేయటం, ఇట్లాంటి అనేక మార్గాలు తీసుకొస్తా ఉంది. కార్మికులు గైరాజరు అవుతున్నారని చెప్పేసి మేము కార్మికుల్ని క్రమశిక్షణ పెట్టడంలో తప్పు లేదు, కానీ అసలు క్రమశిక్షణ అనేది సింగరేణిలో క్రమశిక్షణ రాహిత్యానికి కారకులు ఎవరు? ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా సింగరేణి మీద ఇష్టం వచ్చినట్టు స్వారీ చేస్తూ అధికారులను మొత్తం మేనేజ్మెంట్ని ఇష్టం వచ్చినట్లు వాడుకుంటా ఉన్నది. దీన్ని క్రమశిక్షణలో పెట్టండి. ముందు రాజకీయ జోక్యం లేకుండా ఫస్ట్ చేయండి. అంతేకాకుండా ఈ సింగరేణిలో అనేక మంది అధికారులు అవినీతి పరులై మొత్తం సింగరేణి ఇష్ట రాజ్యంగా దోసుకున్న పరిస్థితులు మనం చూసాం. అది మన అనేక కుంభకోణం, శాండ్ కుంభకోణం కావచ్చు, డీజిల్ కుంభకోణం, గ్రేడ్ కుంభకోణం, అనేక కోల్ కుంభకోణం, అనేక కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. వాటిని మీద ఇంతవరకు ఒక్క అధికారి మీద చర్య తీసుకున్నారా? క్రమశిక్షణ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? పైనుంచి కిందికి రావాలి క్రమశిక్షణ. పైన కరెక్ట్ గా అందరూ కరెక్ట్ పనిచేస్తే కింద కార్మికులు సరి అవుతారు. అంతేగాని క్రమశిక్షణ పేరుతో కార్మికుల మీద చర్యలు తీసుకోవడానికి కోసం ఇట్లాంటి చర్యలకు పాల్పడటం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా మార్చుకోండి. క్రమశిక్షణ తీసుకురండి కంపెనీలో. ఎవరు తీసుకురావద్దంటున్నారు? మొత్తం అవినీతిమయం అయిపోయి పైన రాజకీయ జోక్యం ఇష్టం వచ్చినట్టు చేస్తారు, ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్, ఇష్టం వచ్చినట్టు అనేక రకాలుగా డిస్టర్బ్ చేస్తారు. ఎవరు ఇష్టరాజ్యం వాళ్ళు. కొంతమంది పైరవులు ఉన్న వాళ్ళు సర్ఫేస్ లో ఉంటారు, పైరవులు ఏం లేని కార్మికులు అండర్ గ్రౌండ్ లో తిరిగి ఇబ్బంది పడాలి. అనేక మంది చదువుకొని వచ్చారు, అండర్ గ్రౌండ్ లో ఇబ్బంది పడుతూ అనేక చెప్తున్నా వాటిని పట్టించుకోకుండా ఈ కార్మికులు ఇబ్బంది పెడతా ఉన్నారు. నువ్వు స్కిల్డ్ కార్మికులను మంచిగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయడానికి గతంలో హామీ ఇచ్చింది మేనేజ్మెంట్, కానీ అది కూడా చర్యలు చేపట్టకుండా ఇట్లా దుర్మార్గంగా కార్మికుల మీదనే పడి ఈ కమిషన్ నువ్వు ఏం చేస్తున్నావు? అసలు యంత్రాలు ఎన్ని గంటలు పనిచేస్తున్నాయి? యంత్రాలు 24 గంటలు పనిచేయాలి. కనీసం 6 గంటల నుంచి 9 గంటలు కూడా పనిచేయట్లేదు. ఎందుకు కారణం దీనికి? కార్మికుడా ఎందుకు పనిచేయ? నువ్వు యంత్రాలు కొంటున్నావా? కొత్త యంత్రాలు, అట్లాగే కొత్త స్పేర్స్ ఏమైనా కొంటున్నావా? పని గంటలు యంత్రాలు తగ్గడానికి కారకులు ఎవరు? కార్మికులా? దీన్ని పరిశీలించడం ముందు దీన్ని పరిష్కారం చేయి. అంతే తప్ప కార్మికుల మీద పడి ఇష్టం వచ్చిన సర్కులు తీసుకొచ్చి కార్మికులు ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదు. క్రమశిక్షణ తీసుకురండి కంపెనీలో, రాజకీయ జోక్యాన్ని తొలగించండి ఫస్ట్.
మొత్తం అధికారుల మీద, అవినీతి అధికారుల మీద, చాలా మంది సిన్సియర్ అధికారులు, వాళ్ళని కాదు మేమనేది, అవినీతి అధికారుల మీద చర్య తీసుకోండి. అట్లా క్రమశిక్షణ అనేది పైనుంచి కిందికి వస్తుంది. కిందికి అనేక మంది మట్టలు కుక్కానికి తిరుగుతా ఉంది, వాళ్ళని కంట్రోల్ చేయండి మీరు. అవన్నీ చేయడం చేత కాదు, మొత్తం అవినీతిమయమై అన్ని రకాలుగా క్రమశిక్షణ రాహిత్యంగా పాల్పడటానికి యజమాని చర్యలు తోడ్పడతా ఉంటే కింద కార్మికులు ఏం పాపం చేసిందని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు? చేయండి, చేయండి, మేము కూడా ఒప్పుకుంటాం. కార్మికులు పనిచేయాలి, ఆదాయ శాతం పెంచాలి, కానీ పైనుంచి కిందికి రాండి. మీరు చెప్పే మాటలు మామూలు విషయం కాదు, మీరు అర్థం చేసుకోండి, సిన్సియర్గా అర్థం చేసుకొని మీ సర్క్యులర్ను ఉపసంహరించుకొని పైనుంచి క్రమశిక్షణ కిందికి తీసుకురండి అని సిఐటియుగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి కంపెనీలో మీరు చేస్తున్నారే, బొగ్గు తీస్తున్నాం, కరెంట్ తయారు చేస్తున్నాం, సింగరేణి కంపెనీ అనేక అవార్డులు వస్తున్నాయి, లాభాలు వస్తున్నాయి. 20 సంవత్సరాలుగా అనేక మంది మంచి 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 అవార్డులు వస్తుంటే ఇంత మంచి కంపెనీకి ఏం చేస్తున్నారు మీరు? కంపెనీ తీసే బొగ్గు డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఉందా మీకు ఈరోజు? కరెంటు తయారు చేస్తున్నాం, కరెంటు తయారు చేసినటువంటి డబ్బులు ఇస్తున్నారా మీరు? దాదాపు 48,000 కోట్ల రూపాయలు కంపెనీకి రావాలి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అవి వసూలు చేస్తే ఈ స్పేస్ కొనడానికి, యంత్రాలు కొనడానికి డబ్బులు లేవా? యంత్రాల పని విధానం మెరుగుపరచడానికి, పని గంటలు మెరుగుపరచడానికి తోడ్పడదా ఆ డబ్బులు? కాంట్రాక్ట్ కార్మికులకు కూడా వాళ్ళు మినిమం జీతాలు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకు ఉపయోగపడదా ఈ డబ్బులు? ఎందుకు వసూలు చేయరు? రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి గత 10 సంవత్సరాలుగా కింద మొత్తం లెక్కలు తీశారు. దాదాపు 80,000 కోట్లకు పైగా సింగరేణి సంస్థ ద్వారా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చామే. మరి ఇంత మంచి సంస్థకి బ్లాకులు ఇవ్వరు, ఏం లేరు, మొత్తం క్రమశిక్షణ మంచి కంపెనీని ఏం చేయదలుచుకున్నారు మీరు? కంపెనీని మంచిగా సరిదిద్దదలుచుకుంటే, మంచిగా నడపదలుచుకుంటే మీరు సరి చేయండి. అందుకనే ఇట్లాంటివన్నీ పక్కకు పెట్టేసి కార్మికుల మీద యాక్షన్ పోవడం సరైన పద్ధతి కాదు. కారుణ్య నియామకాలు కూడా వెంటనే చేపట్టాలని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు దాకా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని ఈ రోజు ఎందుకు తుంగలో తొక్కుతా ఉన్నారు? కారుణ్య నియామకాలు వెంటనే చేపట్టాలని కూడా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా కోరుతాం.